హాయ్ అండి, welcome to my channel Lavanya kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే స్వీట్ రెసిపీ అండి. ఇది చాలా చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, చూస్తుంటే మీకు అర్థమైపోయింది కదా ఏంటో, ఎంత జ్యూసీగా ఉందో చూసారా. పాకం గారెలండి ఇవైతే మనం ఎప్పుడు తయారు చేసుకుంటాం, ఎవరైనా గెస్ట్లు వచ్చినా అది ఎక్కువగా ఇవే చేసేవారు కదా మన పెద్దవాళ్ళు అయితేని. ఇది చాలా బాగుంటుందండి టేస్ట్ అయితేని, నోట్లో పెట్టుకుంటే అసలు కరిగిపోతున్నాయి చూడండి. అమ్మవార్లకి నైవేద్యంగా కూడా పెడతాం కదా. అలాగే ఇవైతే ఎలా తయారు చేసుకోవాలో అయితే చూపిస్తాను, చూసేయండి. ముందుగా అయితే నేను ఇక్కడ ఒక గ్లాస్ పప్పునైతే నానబెట్టుకున్నానండి. రెండు గంటల ముందే నానబెట్టుకుని ఇలా కడిగేసుకుని అయితే పక్కన పెట్టుకోండి. తర్వాత వచ్చేసి మనం పాకాన్ని పాకం కోసం అయితే ఇక్కడ నేను ఒక గిన్నె పెట్టుకుని స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకుని ఇందులో రెండు కప్పుల బెల్లం అయితే వేసుకుని కప్ బెల్లం అయితే ఇలా కోరుకుని వేసేసుకోండి. వేసుకుని అయితే ఇందులో ఒక కప్పున్నర వాటర్ అయితే వేసుకుని అది మీ మంటను మీడియంగా పెట్టుకుని అది అలా మరుగు బెల్లం అంతా కరగాలి కదా. ఇప్పుడు వచ్చేసి గ్రైండర్ వేసుకుందామండి పప్పుని. గారెల కోసం అయితే గట్టిగా రుబ్బుకోవాలి కదా, మరి అస్సలు వాటర్ అయితే వేయకూడదు. పప్పునైతే వాటర్లోంచి వాటర్ దేవుకుని వేసుకోవాలండి, వాటర్తో అసలు వేయకూడదు. మనకి గారెలు బాగా రావాలంటే వాటర్ లేకుండా వేసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ గారెల పప్పు అయితే అంతా వేసేసానండి. చూస్తున్నారు కదా, మనకి గట్టిగా ఇలా ఉండాలి పిండి. ఇలా కొంచెం కష్టంగా తిరుగుతుంటే కొంచెం తడి చేసుకోవచ్చండి. ఇలా కొద్దిగా వేసుకోవచ్చు వాటర్, మరీ ఎక్కువ వేస్తే పిండి అయితే పలచన అయిపోతుంది, అసలు మనకు గారెలు అనేవి రావు. ఇక్కడ చూస్తున్నారు కదా, బెల్లం అంతా కరిగిపోయింది ఇది. ఇప్పుడు ఈ బెల్లం పాకం వేరే గిన్నెలోకి అయితే నేను ఇలా వడకెట్టేసుకుంటున్నానండి వడపోతతోటి. ఎందుకోసం అంటే చూస్తున్నారు కదా, బెల్లంలో మనకి నలకలు అవి ఉంటాయి కదా, అందుకోసం అయితే ఇలా వడకెట్టేసుకుని ఈ పాకం అయితే కొద్దిగా మరీ చిక్కగా అవ్వక్కర్లేదండి, మనకి పాకం ఏమి రావక్కర్లేదు. ఇది మనం గులాబ్ జాములకి ఎలా అయితే వేసుకుంటామో అలా వస్తే చాలు. ఇందులో అయితే ఒక స్పూను యాలక్కాయల పొడి అయితే వేసుకోవాలండి. యాలక్కాయల పొడి అయితే నేను ఆల్రెడీ చేసుకుని పెట్టుకున్నాను, ఒక స్పూన్ వేసుకోవాలి. మనకి పాకం అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ గారెల పప్పు కూడా నలిగిపోయిందండి, పిండి అయితే నలిగిపోయింది చూస్తున్నారు కదా.
మన పిండి అయితే ఇలా తయారు చేసుకోవాలి. ఇలా గట్టిగా ఉండాలి. పిండి కూడా మెత్తగా నలిగిపోయింది చూసారా. పాకం గారెలకి ఎప్పుడు మెత్తగా నలి నలిగిపోవాలండి. ఇలా ఉండాలండి పిండి అయితేని. మనకి చేతికి అంటుకోకుండా మనం తడి చేసుకుంటూ వేసుకోవాలి. గారెలు అయితేని నీళ్ళు తడి చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పెట్టుకుని మనం ఇలా వాటర్లో నీ చేయి తడుపుకుని చూస్తున్నారు కదా నేను ఎలా చేస్తున్నానో చూడండి. ఇలాగే వేసుకోవాలి. పిండి మనకి ఇలాగే ఉండాలండి. ఇలా ఉంటే మనకి గారెలు అనేవి కరెక్ట్గా వస్తాయి. గట్టిగా రుబ్బుకోవాలి. ఇలాగే ఆయిల్ వీట్ అయిన తర్వాత అయితే మనం ఇలా గారెలు అయితే వేసేసుకోవాలి. అన్నీ అయితే ఇలా వేసేసుకోవడమేనండి. మీకు చేత్తో వేసుకుంటే చేత్తో వేసేసుకోవచ్చు, లేదంటే అలాంటి ఆయిల్ కవర్ పైన అయితే వేసుకోండి. పెట్టుకుని ఇలా వేసుకోండి గారెలు. చూస్తున్నారు కదా, ఇవి ఇలా వేసేసుకున్న తర్వాత ఇవి కొంచెం కలర్ వచ్చిన తర్వాత మనం ఈ పాకంలో అయితే వేసుకోవాలి. పాకంలో నలకలు ఏంటి అని అనుకోకండి, యాలక్కాయల పొడి వేసాం కదా అవండి. ఇప్పుడైతే ఇవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనకి ఏగిపోయినట్టే ఇవి. ఇంకా వీటిని అయితే తీసేసుకుని పాకంలో అయితే వేసేసుకుందాం. ఆయిల్ లేకుండా ఇలా తీసేసుకుని వేసేసుకోవడమేనండి. చాలా ఈజీ చే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. కష్టం అనుకుంటాం కానీ అసలు కష్టమే కాదు, చాలా చాలా ఈజీ. మన పెద్దవాళ్ళు అయితే ఎక్కువగా గెస్ట్లు వచ్చినప్పుడు అయితే ఎక్కువగా పాకం గారెలే వేసేవారు. మా చిన్నప్పుడైతే ఎక్కువగా పాకం గారెలే వేసేవారండి ఎవరైనా గెస్ట్లు వస్తే కనుక. చూస్తున్నారు కదా, మనం ఇలా గారెలన్నీ వేసేసుకున్న తర్వాత వీటి మీ ఇవన్నీ తడిసేలాగా మొత్తం పాకంలో మునిగేలాగా చూసుకోవాలి. బాగా ఇలా మునిగితే కొద్దిసేపటికే పాకం అంతా పీల్చేసుకుంటాయండి. పీల్చేసుకున్న తర్వాత వీటిని అయితేని వేరే గిన్నెలోకి తీసుకుందాం. ఇవి ఇలా మునిగేలా చూసుకోవాలి పాకంలోని. ఒక ఫైవ్ మినిట్ వేరే ఇంకో ఇంకొంచెం పిండి ఉంది కదా, అది కూడా వేసుకునేసరికి ఇవి పాకాన్ని అయితే పీల్చేసుకుంటాయి. వెడల్పాటి గిన్నె అయితే ఇంకా బాగుంటుందండి. పాకం వేసుకుని అందులో గారెలు వేసేసుకోవచ్చు.
ఇప్పుడు ఇంకొంచెం పిండి ఉంది కదా, అది కూడా వేసేసుకున్నాను. ఇవి కూడా పాకంలో వేసేసుకో వేసేసుకోవడమే. అవి తీసేసుకుంటున్నానండి. అందులో పీచ్ చేసినవి కదా, ఇవి తీసేసుకుంటున్నాను. తీసేసి వేరే గిన్నెలో వేసుకుని ఆ పాకంలో ఇప్పుడు వేసినవి కూడా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అదే పాకంలో వేసేస్తానండి. అదే మీరు వెడల్పాటి గిన్నె పెట్టుకున్నారంటే పాకం కోసం అప్పుడు మనం ఇలా తీసుకోకర్లేదు, అందులోనే అలా ఉంచేయచ్చు. అంతేనండి. చూస్తున్నారు కదా, ఇలా వేరే గిన్నెలో తీసేసుకొని అవి కూడా అందులో వేసేసానండి పాకంలోని. ఇవి ఇంకా బాగా ఊరితే ఇంకా బాగుంటాయండి టేస్ట్. ఇంకా చాలా జ్యూసీ జ్యూసీగా ఉన్నాయండి. అసలు నోట్లో పెట్టుకుంటే కరిగిపోతున్నాయండి, అంత టేస్టీగా ఉన్నాయి. చూస్తున్నారు కదా, మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూసి ఎలా వచ్చాయో నాకైతే కామెంట్లో చెప్పండి. చూస్తున్నారు కదా ఎంత బాగా పీల్చుకున్నాయో పాకాన్ని పాకం. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.